అడిలైడ్ టెస్ట్ విజయంతో ఆస్ట్రేలియా తన ఫామ్ కంటిన్యూ చేస్తోంది. తొలి రోజు వరుణుడి ఆట సాగితే రెండో రోజు మాత్రం ఆతిథ్య జట్టు డామినేట్ చేసింది. తొలి సెషన్లో తప్పిస్తే మిగిలిన రెండు సెషన్లోనూ భారత బౌలర్లు చేతులెత్తేశారు. బూమ్రా ఐదు వికెట్లు తీసినా ఫలితం లేకపోయింది. మిగిలిన బౌలర్ల నుంచి సరైన సపోర్ట్ లేకపోవడంతో ఆసీస్ భారీ స్కోర్ చేసింది. నిజానికి తొలి సెషన్లోనే బూమ్రా, నితీష్ రెడ్డి ఆస్ట్రేలియా టాప్ లేపేశారు. కానీ రెండో సెషన్ నుంచి సీన్ రివర్స్ అయింది. ట్రావిస్ హెడ్ రాకతో మ్యాచ్ మలుపు తిరిగింది. హెడ్కు తోడు స్మిత్ కూడా చక్కని ఇన్నింగ్స్ ఆడడంతో భారత బౌలర్లు ప్రేక్షకుల్లా మిగిలిపోయారు. భారత్పై అంటేనే పూనకం తెచ్చుకునే హెడ్ మరోసారి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అడిలైడ్ సెంచరీని రిపీట్ చేస్తూ మళ్లీ శతక్ కొట్టాడు. టెస్టులో ఓవరాల్గా తొమ్మిది శతకాలను అందుకున్న హెడ్ టీమిండియా పైనే మూడు సెంచరీలు సాధించాడు. గబ్బాలో గత మూడు ఇన్నింగ్స్లలోనూ డక్అవుట్ అయిన హెడ్ ఇప్పుడు మాత్రం సెంచరీతో చెలరేగిపోయాడు. స్మిత్తో కలిసి రెండు వందల నలభై ఒక్క పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పాడు. ఫలితంగా ఆస్ట్రేలియా భారీ స్కోర్కు కారణమయ్యాడు. అటు స్మిత్ కూడా సెంచరీతో చెలరేగాడు. ఐదు వందల ముప్పై ఐదు రోజుల తర్వాత టెస్టుల్లో సెంచరీ సాధించాడు. టెస్టు ఫార్మేట్లో టీమిండియాపై అత్యధిక శతకాలు సాధించిన ఆటగాడిగాను నిలిచాడు. వీరిద్దరి సెంచరీలతో ఆస్ట్రేలియా నాలుగు వందల ఐదు పరుగుల భారీ స్కోర్ చేసింది. బూమ్రా ఐదు వికెట్లు తీసినప్పటికీ అప్పటికే ఆలస్యమైపోయింది. హెడ్ స్మిత్ పార్ట్నర్షిప్ ను బూమ్రానే బ్రేక్ చేశాడు. హెడ్ నూట యాభై రెండు, స్మిత్ నూట ఒక్క పరుగులు చేయగా చివర్లో అలెక్స్ క్యారీ నలభై ఐదు పరుగులతో నాటౌట్ గా నిలిచాడు. ఇంకా మూడు వికెట్లు చేతిలో ఉన్న ఆసీస్ ను భారత్ ఎంత త్వరగా ఆల్అౌట్ చేస్తుందనేది వేచి చూడాలి. ఓవరాల్ గా రెండో రోజు ఆస్ట్రేలియాదే పై చేయిగా నిలిచింది. ఇంకా మూడు రోజుల ఆట మిగిలి ఉండగా వర్షం ముప్పు పొంచి ఉంది. అయితే భారత బ్యాటర్లు ఎలాంటి రిప్లై ఇస్తారనే దానిపై ఈ మ్యాచ్ ఫలితం ఆధారపడి ఉంది.